మాస్ మహారాజా రవితేజ వరుస చిత్రాలతో బిజీగా ఉన్నారు. భాను భోగవరపు దర్శకత్వంలో ఆయన మాస్ జాతర చిత్రాన్ని చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుండగానే మరో చిత్రాన్ని ప్రకటించాడు. కిషోర్ తిరుమల దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కనుంది. రవితేజ కెరియర్లో డెబ్బై ఆరవ చిత్రంగా రూపుదిద్దుకుంది. ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్పై సుధాకర్ చెరుకూరి ఈ చిత్రాన్ని నిర్మిస్తుండగా గురువారం ఈ చిత్ర పూజ కార్యక్రమం హైదరాబాద్లో జరిగింది. ఈ విషయాన్ని తెలియజేస్తూ చిత్ర బృందం ఓ ఆసక్తికర పోస్టర్ అభిమానులతో పంచుకుంది. ఈ పోస్టర్లో ఒక బిజినెస్ క్లాస్ ఫ్లైట్లో రవితేజ కూర్చొని ఉన్నాడు. ఓ చేతిలో స్పానిష్ నేర్చుకునే బుక్, మరో చేతిలో షాంపైన్ బాటిల్తో కనిపిస్తున్నాడు. మొత్తంగా ఈ పోస్టర్ అదిరిపోయింది. ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు తెలుస్తుంది. మెగాస్టార్ చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ చిత్రం తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. మెగా నూట యాభై ఏడుగా ప్రచారంలో ఉన్న ఈ చిత్రంలో నయనతార హీరోయిన్. శరవేగంగా ఈ చిత్ర షూటింగ్ జరుగుతుంది. సాహు గారపాటి, సుష్మిత సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. భీమ్స్ సంగీతాన్ని అందిస్తున్న ఈ చిత్రం రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కానుకగా విడుదల చేస్తామని ఇప్పటికే చిత్ర బృందం వెల్లడించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో బాక్సాఫీస్ వద్ద చిరంజీవి వర్సెస్ రవితేజ మూవీ పోటీ పడుతున్నాయి. సంక్రాంతి పండుగ సమయానికి ఈ రెండు చిత్రాలతో పాటు ఇంకెన్ని మూవీలు పోటీలో ఉంటాయో చూడాల్సిందే.